హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు వీడియో ఏంటంటే జమ్మలమడుగు దగ్గర గంగునారాయణపల్లి గ్రామం నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసి నాకు ఫోన్ చేశారు, బర్రెలు కావాలని చెప్పి ఒక రెండు. వాళ్ళకి చెప్పాను రమ్మని చెప్పి. అయితే వాళ్ళు దగ్గర దగ్గర 15 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు కానీ రాలేదు. మొత్తానికి అయితే ఈరోజు వచ్చారు. నాకు 15 రోజుల నుంచి ఫోన్ చేస్తా ఉన్నారు, ఇదిగో వస్తాం అదిగో వస్తామని. కానీ ఈరోజు మొత్తానికైతే వాళ్ళు వచ్చారు. వాళ్ళకి చెప్పాను ఇబ్బంది లేదు మంచి తీస్తారా అని చెప్పాను, అందుకని వచ్చారు వాళ్ళు. వాళ్ళకి ఒక రెండు బర్రెలు ఇప్పించాను. ఆ రెండు బర్రెలు ఒకటి ఈనింది, ఈయన ఒక వారం అయింది. ఒకటి మన ఫారంలో బర్రె ఒక 15 రోజులకి అయినద్ది. ఇంకోటి బయట ఇప్పించా, ఈనింది, ఈయన ఒక వారం అయింది. ఆ బర్రెలు ఆ వివరాలు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకా మనకి ఎవరికైనా కావాల్సింటే మన దగ్గర ఎప్పుడు ఈని కానీ సూడి కానీ పాకాలు కానీ తెలివి కానీ ఉంటాయి. ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. ఒకవేళ మన దగ్గర నచ్చకపోతే చుట్టుపక్కల చూపించి ఇప్పించి పంపిస్తాను, ఆ ఇబ్బంది లేదు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 949267578546. నెంబర్ ఇంకోసారి చెప్తున్నా, 9492678546. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఓకే, వీడియోలోకి వద్దాం. ఇది రెండో ఈత పడ్డ, పూటీ పడ్డ ఇప్పించాను. ఇది ఈని ఒక వారం నుంచి 10 రోజులు అయింది. దీని దగ్గర రెండు పూట్ల ఒక 8 లీటర్లు పాలు ఉన్నాయని చెప్పారు. ఇక దీన్ని బేరం చేసుకున్నాము, 71 ఇప్పించాను, 71,000. మధ్యాహ్నం టైంలోనే దోణిప్పుకొని పిండకం దారిలో అన్నీ చూసుకున్నాము. ఇంకా అన్నీ చూసుకుని దీన్ని 71 ఖాయం చేసుకున్నాము. దీని దూడ ఇది పురదూడ. ఇంకోటి వచ్చేసి మన ఫారంలోది ముర్రా జాతి. ఇది ఈనేదానికి ఒక 15 రోజులు టైం పట్టుద్ది. ఈనేదానికి 15 రోజులు టైం పట్టుద్ది పడ్డ. ఈ పడ్డని 72,500కి ఇచ్చాను. ఇది ఈంతే రోజుకి 8 లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ.
మీ ఊరి పేరు చెప్పా? గంగనారాయణపల్లె, ఇక్కడ జమ్మలమడుగు దగ్గర. రెండు బర్రెలు కొన్నాము. ఒక రేట్లు చెప్పా. ఒకటి మన ఫారంలోది 72.5 వెయ్యి, ఇంకోటి బయట ఇప్పించాను అది 71 వెయ్యి. మొత్తం కట్టేసాము. నా రెండు కూడా ఎక్కించుకొని పోతున్నాం. ఇద్దరు వచ్చారు. ఎడపడి అసలు కరెక్టా? ఇద్దరుగా ఏ ఊరు చెప్పా? జమ్మలమడుగు దగ్గర రెండు బర్రెలు కొన్నాం.
ఇంక రెండు కూడా బండెక్కిచ్చేసాము. ఇంకా వాళ్ళ ఊరికి బయలుదేరేస్తున్నారు. జమ్మలమడుగు దగ్గర గంగు నారాయణపల్లి అంట. వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. వాళ్ళకైతే రెండు కూడా మంచి బర్రెలు ఇప్పించాను. బండి కూడా బయలుదేరేస్తుంది. చూశారు కదా, వాళ్ళకైతే మంచి బర్రెలు ఒక జత ఇప్పించి బండికి పంపించేశాను. ఇంకా ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఇన్ని కానీ పాకాలు కానీ తడిపి ఉన్నా కూడా మా నెంబర్కి ఒక వీడియోస్ వాట్సాప్ చేసి పెట్టండి, మేము వచ్చి చూసుకొని కొనుక్కుంటాము. Okay friends, bye.